ఇవాళ వర్ధన్నపేట నానా తిప్పలబడి కష్టపడి అతి గితిలో ఉంటే ఇవాళ మీ వర్ధన్నపేట కార్యకర్తలు మమ్మల్ని పాతోళ్ళని ఎవరు గౌరవించకుండా ఎవరెవరో బట్టి స్టేజ్ పైన పిలిచి ఇవాళ పార్టీని మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఇవాళ రేపు డాంబర్ రోడ్డు మా వర్ధన్నపేటలో ఎట్లా వచ్చిన వాళ్ళు అట్నే వాళ్ళు, కానీ రోడ్డు పైన వాళ్ళు దిగొద్దు. ఇయాటి పూటకు ఇవాళ మొన్న కూడా వరంగల్ మీటింగ్ పెట్టి హన్మకొండలో మన అంటారు వాళ్ళ అన్నాడు కూడా ఉపని వర్షి నిమ్మాల శేఖరరావు గారు ఎవరెవరికి పేర్లు రాసి ఎవరు ఇస్తారో వాళ్ళే పిలిచారు. ఇప్పుడు కూడా వాళ్ళు రాసిన పేరే ఉన్నది. ఇవాళ మేము సీనియర్ కార్యకర్తలం, మమ్మల్ని కాకుండా ఇవాళ 10 ఏళ్ళు ఎండకెండి వాన తడిసి మా వర్ధన్నపేట చెరువు తెగిపోయి కొట్టుకపోయి 4 ఏళ్ళ కాంచెలు పంటలు పైరు లేకుండా కూడా మేము బతుకుతున్నాం. ఇవాళ ఎవరు మా వర్ధన్నపేట మొక్కన చూసి ఇది ఎట్లా ఉన్నది అది అట్లా ఉన్నది అని ఎవరు రాలే. కాంగ్రెస్ నాయకులు ఇవాళ వచ్చి ఇవాళ ముందుగా ముందుగా MLA గారు ఎంబడి కూర్చుంటారు, MLA అని చెడదెంగుతారు, వర్గాలని ఏర్పాటు చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని వ్యవహారం మీద చేస్తేనే పని అవుతుంది, లేకపోతే చక్కగా పని కాదు అని సందర్భాలు తెలియజేస్తున్నారు.
పాతది బరమలు
మరి దానికి రీజన్ లేకుండా వాళ్ళు ఎవరో శేఖరరావు గారో ఎవరికెవరో ఇచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చి ఇలా కమిటీ పాడు చేసి పాత కమిటీని పాడు చేసి కొత్త కమిటీ ఎవరి దగ్గర పోతాడు ఆయన, ఎవరి వరకు ఏమని మాట్లాడతాడు ఆయన? ఇలా ఆయన ఇష్టం వచ్చినాడు పిల్లి పేరు పెట్టుకొని పిలుచుకొని రాసుకొని ఎక్కించుకున్నాడు. ఇలా పాతోడు ఎక్కడోడు అక్కడనే ఉన్నాడు. దాన్ని అయితే మేము ఖండిస్తాము.
మా వర్ధన్నపేటలో చేయి పైకి పిలవలేదు ఒక్కరు కూడా. అందరు పక్క వాళ్ళు వచ్చిండ్రు, అంటే ఇలా కొత్త కొత్త వాళ్ళు వచ్చిండ్రు అందరు. అంటే మీ వెనకాల నుంచి పార్టీ గురించి కష్టపడే వాళ్ళు పక్క పక్క తోలిళ్ళు. మరి ఇవాళ వచ్చిన వాళ్ళు కొత్తగా ఇన్వాల్వ్ చేస్తారు. ఒక్క దళితులు కూడా చేయి మీకు విలువలే. ఇవాళ ఒక్క దళితులు కూడా చేయి మీకు విలువలే. అందరినీ పిలుస్తున్నారు. ఇవాళ నిన్న మొన్న వచ్చి టీఆర్ఎస్ కల్పించిన చేయి మీద పిలుస్తున్నారు. ఒక్క దళితులు కూడా ఆయన కూర్చున్నాడా? మీరే చెప్పండి. ఒక్క దళితులు కూడా పిలిచింది ఎవరన్నా? ఎందుకు అంటే దళితులు MLA అయ్యిండు. దళితులు ఎందుకు మమ్మల్ని ఇంత హీనంగా చూస్తారు మీరు చెప్పండి మీరే. ఇవన్నా ఒక్క దళితులు రాలే అడిగి ఒక్క పేరు కూడా అనౌన్స్ చేయలే. వెనక నుంచి కష్టపడ్డాం మేము, అన్ని చేసినాం మేము, ఆ జెండా కట్టినాం, అన్ని చేసినాం. మరి మాకు పేరు లేదు ఇక్కడ, అంత విహీనం మాకు ఈ పార్టీలో. చెప్పండి.